ప్రయత్నించారని చెప్పి విపరీతంగా దాన్ని ఒకటికి వంద వందకి వెయ్యి మందితో ప్రచారం చేస్తున్నాడు కనీసం ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు జ్ఞానవంతులు అనుకుంటున్నాడా లేకపోతే మరీ తెంగరపప్పలు అనుకుంటున్నాడు నాకైతే అర్థం కావట్లేదు జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ముందు ఇలాంటి కొన్ని ప్రచారాలు చేశారండి ఒకటే ఎవరైతే వివేకానంద రెడ్డి గారు ఉన్నారో వివేకానందరెడ్డి గారిని చంపేసి ఉదయం ఎనిమిది గంటలకి గుంటుపోటుతో చనిపోయాడని ప్రచారం చేశారు ఫస్ట్ అదే సాక్షి మీడియా నుంచి జగన్ మీడియా నుంచి తర్వాత మరుసటి రోజుకే లేదు లేదు నారా చంద్రబాబు నాయుడు గారు చంపేశారు ఆయన చేతిలో కత్తిపెట్టి నారాసర రక్త అని రాసిన వెధవన్నర వెదవల వెళ్ళు అలాంటి వ్యక్తులు ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు అంబేద్కర్ గారు విగ్రహం మీద దాడి చేశారు అంటున్నారండి కోడికత్తి ప్రచారం చేశారు కానీ సిబిఐ ఎన్ఐ ఎన్ఐఏ కూడా క్లియర్గా చెప్పింది ఆ రెండు కూడా తప్పుడు ప్రచారాలే జగన్మోహన్ రెడ్డి అంటే వివేకానంద రెడ్డి గారిని చంపిందని తెలియజేశారు కోడికత్త అంతా డ్రామా అని తెలియజేశారు దీంతోపాటు నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఎస్సీలుగా ఎవరైనా పుట్టాలనుకుంటారా అని అన్నారు అని ముందు వెనుక కట్ చేసి ఓ తప్పుడు ప్రచారం చేశారండి నిజానికి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఉన్న ఈ రెండే కులాలు ఒకటి ధనవంతులు రెండు పేదలు నేను ఎప్పుడు పేదల పక్షాన్ని ఉంటానన్నాడు మహానుభావుడు ఆ మాటను కూడా వక్రీకరించి దళితులకు వ్యతిరేకంగా మాట్లాడాడు ఎస్సీలని పుట్టుకుని అవమానించారు చంద్రబాబు నాయుడు గారు అని చాలా విపరీతంగా అప్పుడు కూడా ప్రచారం చేశారు దాంతోపాటే మొన్న మొన్న నారా లోకేష్ గారు దళితులకి జగన్మోహన్ రెడ్డి పీకిందేం లేదు పొడిసిందేం లేదని అంటే ఆ మాటను ముందు వెనక కట్ చేసి దళితులు పీకిందేం లేదు పొడిసిందేం లేదు అన్నారు నారా లోకేష్ గారని తప్పుడు ప్రచారం చేసిన తప్పుడు ఎదవలండి వీళ్ళు నిజంగా మనుషులు పుట్టారా అబద్ధాలకు పుట్టారో నాకైతే అర్థం కావట్లేదు కానీ ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేసిన ఇదే విధవలో ఈ రోజున డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ విగ్రహం మీద నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు దాడి చేశారని చెప్తున్నారండి నేను ఇప్పుడే నేను ఆ స్టాట్యూని సందర్శించి వచ్చాను అక్కడ చూస్తే బాబాసాబ్ అంబేద్కర్ గారి విగ్రహం నూట ఇరవై ఐదు అడుగులు ఉన్నా సరే ఆ విగ్రహాన్ని డామినేట్ చేస్తూ ఎంతంత తాటిగా ఎంత అక్షరాలతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని పెద్ద పెద్ద అక్షరాలతో పేరు రాసుకున్నాడండి తను పేరు రాసుకుంటే ఎవరికో నచ్చలేదు ఎందుకు నచ్చలేదు అంటే దానికి కూడా కొన్ని కారణాలు ఉంటాయండి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే అంబేద్కర్ గారి పేరు విదేశీ విద్యకు తీసేసి జగన్ పేరు పెట్టుకున్నాడు అలాగే హెల్త్ యూనివర్సిటీకి ఎన్టీఆర్ గారి పేరు తీసేసి వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు పెట్టుకున్నాడు అయితే ఎవడో అమ్మా ఇక్కడు ఒకవేళ గవర్నమెంట్ మారితే ఇలా పేరు తీసేయలేమో జగన్మోహన్ రెడ్డి పేరు కూడా తీసేసి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి పేరు అట్టలేమో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి మర్చిపోయారేమో ఈ గవర్నమెంట్ అని చెప్పి ఎవడో పీకి పారేసి ఉంటాడు అది ఎవరైతే పీకేసారో తెలుగుదేశం పార్టీ నుంచి మేము ఖండిస్తున్నాం అలాంటి దాన్ని కూడా ఖచ్చితంగా వారి మీద కూడా పార్టీ చర్యలు తీసుకుంటుంది తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా నేను ఖండించిన ఒక దళితుడిగా నేను చాలా ఆనందపడ్డానండి అతను చేసిన పనికి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పేరు అంబేద్కర్ గారి కాళ్ళ దగ్గర ఉండటానికి కూడా అతనికి అర్హత లేదండి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి వ్యభిచారులకు నాయకుడు ఎందుకు ఈ మాట ఈ రోజున దువ్వాడు శ్రీనివాస్ స్టోరీ జరుగుతుందండి దుబాటు శ్రీనివాస్కి నేను గర్ల్ ఫ్రెండ్ అంటూ వచ్చింది ఆమె ఆమె డైరెక్ట్గా చెప్తుంది మేము అల్ అడల్టరీ చేస్తున్నాం మేము వ్యభిచారం చేస్తున్నాం మేము నేను దువార్ శ్రీనివాస్ అని డైరెక్ట్ చెప్తుంది వైసీపీ లీడర్ అట ఆమె అలాగే ఎవరైతే అంబటి రాంబాబు పెళ్ళయ్యి వేరే ఆమెతో తప్పుడు మాటలు మాట్లాడుతూ అడ్డంగా దొరికిపోయాడు గోరంట్ల మాధవ్ అతను న్యూడ్ కాల్ మాట్లాడుతూ అడ్డంగా దొరికాడు అంటే న్యూడ్ కాల్ అయితే భార్యతో అయితే మాట్లాడు కదా వీళ్ళందరూ వ్యభిచారులే ఈ వ్యభిచారులకు నాయకుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి వ్యభిచారులతో పాటు అలాంటి వ్యభిచారులకి నాయకుడైన వ్యక్తి అంబేద్కర్ గారి పాదాల దగ్గర ఉంటానికి అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టానంటానికి అతనికి అర్హత ఉందండి హంతకులకు నాయకుడు జగన్మోహన్ రెడ్డి నేనే చంపాను శవాన్ని డోర్ డెలివరీ చేశానని అనంతబాబుకి అలాగే బాబాయిని చంపేసిన అవినాష్ రెడ్డికి డాక్టర్ సుధాకర్ గారిని రోడ్డు మీద ఈడ్చిడ్చి కొట్టి పిచ్చోండి చేసి చంపేసిన పెట్ల గణేష్కి ఇలాంటి నాయకులందరికీ పెద్ద నాయకుడు పెద్దడాను జగన్మోహన్ రెడ్డి అలాంటి నేరస్తులకు నాయకుడు అంబేద్కర్ గారి దగ్గర ఉంటాను అర్హుడా ఇంకా చెప్పాలంటే గంజాయి డోన్ జక్కంపూడి ఆ డ్రగ్స్ డోన్ ద్వారంపూడి ఇలాంటి వాళ్ళందరికీ నాయకుడు అండి ఇలాంటి నేరస్తుడు కరుడు కట్టిన నేరస్తుడు ఫ్యాబ్లో అని మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అన్నారండి తను ఆల్రెడీ నిజం చెప్పాలంటే ఆ ఫ్యాబ్లో ఎస్కోబార్ కూడా ఎందుకు పనికిరాడు ఈ జగన్మోహన్ రెడ్డికి అలాంటి వ్యక్తి ఈ రోజున మేము అంబేద్కర్ గారి విగ్రహం పెట్టాం కాబట్టి ఆ పేరు వేసుకుంటాం మేమని చెప్పి మాట్లాడతారా ఏమండి వివేకానందరెడ్డి గారి విగ్రహం పెట్టి ఆ విగ్రహం మీద అవినాష్ రెడ్డి పేరు జగన్మోహన్ రెడ్డి పేరు వేసుకుంటే ఆ సునీత రెడ్డి గారు కనుక ఒప్పుకుంటే అంబేద్కర్ గారి విగ్రహం మీద అతను పేరు వేసుకోవడానికి మేము ఒప్పుకుంటామండి ఎందుకంటే వివేకానందరెడ్డి గారిని చంపింది వాళ్ళే చంపిన వాళ్ళే ఆ విగ్రహం కింద పేరు వేసుకోవడం ఎంత పాపమో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి దళితుల మీద దాడులు కొట్లాట చంపేయటం శిరోమండనాలు చేయటం శవాలని ఇళ్ల ముందు తీసిరేయటం వాళ్ళ పథకాలను ఇరవై ఏడు పథకాలను రద్దు చేయటం అంబేద్కర్ గారి పేరుని ఓవర్సీస్ అనే పథకాన్ని కొన్ని పథకాన్ని ఆ పేరుని తీసేయటం ఇంత దారుణంగా అంబేద్కరిజం మీద దాడి చేసిన ద్రోహి జగన్మోహన్ రెడ్డి అలాంటి జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ గారి విగ్రహం పెట్టాడు కాబట్టి అతను పేరు వేసుకుంటాడా ఎవడో చెప్తున్నాడు అండి అంబేద్కర్ విగ్రహంకి దాత అని ఎవడో దాత జగన్మోహన్ రెడ్డి గారి తాత రాజారెడ్డి గారి డబ్బులు తెచ్చి పెట్టాడా లేకపోతే వాళ్ళ నాన్నగారు వైఎస్ రెడ్డి పేరు డబ్బులు పెట్టాడా అది ఎస్సీ సప్లై నిధులు డబ్బులు అవి ఆ డబ్బులతో విగ్రహం పక్క రాష్ట్రంలోనేమో నూట నలభై ఆరు కోట్లకి అయితే ఇక్కడ నాలుగు వందల కోట్లు అయింది అంటే అంబేద్కర్ గారి విగ్రహం పేరుతో కూడా రెండు వందల యాభై కోట్లు దోచుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఆయన ఏం ఊరికే దళితుల మీద ప్రేమతో చేయలేదండి ఒకవేళ నిజంగా అంబేద్కర్ గారి మీద అతనికి అంత గౌరవం ఉంది దళితుల మీద అంత ప్రేమ ఉంటే ఏ పులివెందులు ఏమైనా పెట్టించాడా విగ్రహాన్ని నూట ఇరవై ఐదు అడుగులు అక్కర్లే కనీసం ఒక ఎనిమిది అడుగుల విగ్రహం పులివెందులు ఇంటి ముందు పెట్టించాడా లేదా కడపలో ఒక నలభై అడుగుల విగ్రహం పెట్టించాడా అతని బతుకులు ఎప్పుడైనా అంబేద్కర్ గారి జోలికి వెళ్ళాడా అరే పక్కనున్న కోనసీమ జిల్లాకి అంబేద్కర్ గారి పేరు పెట్టాలని నారా చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకున్నారు పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకున్నారు రాష్ట్ర ప్రజలందరూ ఒప్పుకున్న ఆ ఆ పేరు అంబేద్కర్ గారి పేరు పెట్టకుండా అక్కడ అల్లర్లకు కారణం కారణమయ్యి అల్లర్ల కుట్ర తెరలేపి సొంత మంత్రిని అలాగే ఎమ్మెల్యేంటిని కూడా తగలబెట్టించి కోనసీమలో అల్లర్లు లేపుదామని ప్రయత్నించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అలాంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున అంబేద్కర్ గారు అంటే గౌరవం ఉంది కాబట్టి అంబేద్కర్ గారికి ఆ విగ్రహం పెట్టించాడంటే ఎవడండి నమ్మేది ఇంకా ఈ రాష్ట్రంలో దళితులు ఇంకా ఆ పరిస్థితుల్లో ఉన్నారని అనుకుంటే అంత కన్న దౌర్భాగ్యుడు ఇంకొకళ్ళ లేడీ ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు దళితులకు వ్యతిరేకంగా ఆయన్ని చిత్రీకరించాలి దళితులకు శత్రువు చేయాలని చేసిన ప్రయత్నాలు ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్న దళితులు తెలుసుకున్నారు తెలుసుకున్నారు కనుక ఈ జగన్మోహన్ రెడ్డిని పదకొండు సీట్లకు ఇచ్చి మూలన కూర్చోబెట్టారు అదే దళితులకి నారా చంద్రబాబు నాయుడు గారు దళితుల నుంచి బాలయోగ్ గారు లాంటి గొప్ప నాయకుడిని కేంద్రంలో లోక్సభలో కూర్చోబెట్టి ప్రధానమంత్రిని సైతం లేచి గౌరవించే స్థానం ఇచ్చారు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో దళితులకి ఇరవే పథకాలు ఇచ్చారు రే బాబు మీరు కూడా విదేశాలు వెళ్ళి చదువుకుంటే అంబేద్కర్ అంత టోళ్ళు అవుతారు మీరని ఆ పథకానికి అంబేద్కర్ గారి పేరు పెట్టింది నారా చంద్రబాబు నాయుడు గారు వందలాది మంది ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లల్ని విదేశాలు పంపించి చదివించాడు మానుభావుడు అలాంటి వ్యక్తిని అలాంటి దళిత బంధువైన నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ రోజున దళితులకు వ్యతిరేకం చేయాలి మళ్ళీ ఇక్కడ విద్వేషాలు రేపాలనే ఒక భయంకరమైన కుట్రకు తెరలేపిన జగన్మోహన్ రెడ్డిని ఇమీడియట్గా కంట్రోల్ చేయాల్సిందిగా ఈ రాష్ట్ర డీజీపీ గారిని కోరుకుంటున్నాం అండి ఎందుకంటే అక్కడ జరిగింది జగన్మోహన్ రెడ్డి పేరు మీద దాడి దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ గారి దగ్గర అతని పేరు ఉండటానికి అతనికి అర్హత లేదని ఎవరికో కోపం వచ్చింది ఎవరికో కోపం దాన్ని పగలు కొడితే దాన్ని రెండు కులాల మధ్యలో గొడవగా చిత్రీకరించాలని